కలియుగంలో త్రేతాయుగం కావచ్చు, ద్వాపరయుగం కావచ్చు, కృతయుగం కావచ్చు, అవన్నీ గురువులు చెప్తారు. నాకంత నాలెడ్జ్ లేదు, కానీ ఇది కలియుగం. ఇది కలియుగం. ఈ కలియుగంలో మానవ సంబంధాలకి మన పరంపరని ఆచరించేటువంటి పద్ధతి ఉండకపోవచ్చు అని చెప్పి చాలామంది మాట్లాడుతున్నారు ఈ మధ్యలో. ఇది కలికాలం, ఇది కలికాలం, ఇది కలియుగం, కలియుగం అని మాట్లాడుతున్నారు. అందుకనేమో అంటే ఒకప్పుడు సమాజంలో సంపద కంటే కూడా వాల్యూస్ని, ఎథిక్స్ అండ్ వాల్యూస్ని గొప్పగా భావించే ఈ సమాజంలో ఇవాళ డబ్బే కేంద్ర బిందువుగా, ఆస్తే కేంద్ర బిందువుగా మనిషి నడుస్తున్న చరిత్ర మనం చూస్తాం. ఈ మధ్యకాలంలో వినకూడని, కనకూడని అనేక సంఘటనలు మన పేపర్లో చూసినప్పుడు, మనం టీవీలో చూసినప్పుడు ప్రాణం కలక్కపోతుంది. ఏ తల్లి నీకు జన్మనిచ్చిందో, ఏ తల్లి నీకు జన్మనిచ్చిందో గా తల్లి తాగుడుకు డబ్బులు ఇవ్వాలని చెప్పి చంపే పరిస్థితి ఇక్కడ చూసినాం మనం, ఇవాళ చూస్తున్నాం మనం. ఏ మన పుట్టుకకు కారణమైన, జన్మ కారణమైన తండ్రి నువ్వు ఎందుకు తాగుతున్నావురా బిడ్డ అని చెప్పి మందలిచ్చిన కర్మానికి కొడుకే తండ్రిని చంపేటువంటి వ్యవస్థ కూడా చూస్తున్నాం మనం. ఈ మధ్యకాలం ఎక్కువ వస్తున్నాయి, కసాయి కొడుకు, కసాయి బిడ్డ, అసలు మరీ దారుణం. ఈవెన్ ఆడపిల్లలు కూడా తల్లిని చంపినటువంటి దుర్మార్గాలు ఈ మధ్యకాలంలో చూస్తున్నాం. అంటే ఇదంతా కూడా కలియుగం అని మనం ఏదనుకున్నప్పుడు కూడా గొప్ప మానవ జీవితం మనది. మానవ జీవితం ఇవాళ నాకు తెలిసి వేరే వాటికి ఎవరికి కమ్యూనికేట్ చేసేటువంటి అది ఉండదు, ఒక మనిషికి మాత్రమే ఉంటుంది. కోటాను కోట్ల జీవరాశులు ఉంటాయి, మనకంటే గొప్పగా బతికేది ఉంటాయి, మనకు ఆదర్శవంతమైనటువంటి వాటి కూడా చూస్తూ ఉంటాం. చిలుక గోరింకల్లాగా అని చెప్పి ఏదో మాట్లాడుకుంటాము, కానీ మనకు మాత్రమే కమ్యూనికేట్ చేసేటువంటి ఆ శక్తి ఇచ్చిండు భగవంతుడు. కానీ ఆ మనిషి ఇవాళ మనం అసహించుకునే పద్ధతిలో పోతున్నది. ఇవాళ ఈ గురు పరంపర, మన సంస్కృతి, మన సాంప్రదాయాలు వాటి సమున్నతంగా నిలుపుకోకపోతే కలియుగం మరింత వికృత చేష్టలతో మానవ జీవితానికే కలంకమయ్యే పద్ధతిలో మనమే ఆశ్రయించుకునే పద్ధతిలో ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనం ఎంత బిజీ ఉన్నప్పటికీ కూడా, ఎవరి వృత్తిలో వాళ్ళకు తీరిక లేకపోయినప్పటికీ కూడా, ఇవాళ నీ వృత్తి ఎంత ముఖ్యమో నీ కుటుంబ పోషణ ఎంత ముఖ్యమో, నీ సంపాదన ఎంత ముఖ్యమో, మనకు అనాదిగా వచ్చినటువంటి ఆ పరంపరని కాపాడుకోవడంలో మనం కనుక విఫలమైపోతే రేపు మానవ జీవితం కలంకమైపోయిన ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇది ప్రతి పౌరుడు బాధ్యతగా భావించాలి. ఏ పొజిషన్లో కూడా ప్రతి పౌరుడు బాధ్యత వహించాలి. ఆ పరంపరని గుర్తు చేసుకున్న దాంట్లో మరొకసారి సభలు కానీ ఇట్లాంటివి జరుపుకోవడం అనేది అంటే మొక్కుబడి కోసం జరుపుకోమని ఇవాళ భారతీయ జనతా పార్టీ మా పార్టీ పరంగా ఇది పిలుపునిచ్చింది. దేశంలో ఎక్కడో విలువలు తగ్గిపోతూ ఉన్నాయి, మన సంస్కృతిని మర్చిపోతూ ఉన్నారు. ఈ తరం పిల్లలు అంతా సాఫ్ట్వేర్ పోతున్నారు, రకరకాల దాంట్లో పోతున్నారు. ఇది మాత్రమే కాదు జీవితం, ఇది త్యాగాలతో కూడుకున్న జీవితం మనది, విలువలతో కూడుకున్న సమాజం మనది అని చెప్పి మళ్ళీ ఈ తరానికి అందించే దాంట్లో భాగంగానే ఇవాళ ఈ కార్యక్రమం చేస్తాం దేశవ్యాప్తంగా. ఇంత పెద్ద ఎత్తున ఎప్పుడు తీసుకోలేదు, తీసుకుంటా ఉన్నాం. కాబట్టి మనందరం కూడా నేను రిటైర్డ్ ఉద్యోగులు, నా దృష్టిలో రిటైర్డ్ ఉద్యోగులు అంటే అన్ప్రొడక్టివ్, వాళ్ళు సమాజంలో దేనికి పనికిరానటువంటి ఒక భావన వ్యక్తమవుతుంది. నా దృష్టిలో ఎవరైతే రిటైర్డ్ ఉద్యోగులు ఉన్నారో, ఇవాళ పెద్ద మనుషులు ఉన్నారో, వాళ్ళు ఈ పరంపరని, సంస్కృతిని, విలువల్ని కాపాడే గురువులు వాళ్ళే, గురువులు వాళ్ళే. ఇవాళ మీ ఇంట్లో మీ మనుమలు కానీ మనమరాళ్ళు కానీ, మీ మనుమలు కానీ మనమరాళ్ళు కానీ, ఇవాళ మనం చూస్తున్నాం, వాడు సెల్ ఫోన్ ఇస్తే వాడు సెల్ ఫోన్తో ఆడుకుంటా అంటాడు, వాడు కంప్యూటర్ ఉంటే కంప్యూటర్తో ఆడుకుంటాడు, వాడు అమ్మతో మాట్లాడు, నాన్నతో మాట్లాడు, వాడు చుట్టాలతో కూడా వాడు దండం పెట్టే సంస్కారం లేదు వానికి. ఇవాళ మనం ఎంత గొప్పగా ఉండే నానస్తుందంటే ఒక గౌరవం ఉండేది, ఇట్లా పెద్ద మనుషులు అంటే ఒక గౌరవం ఉండేది మనకు. చుట్టాలు వస్తుందంటే ఎదురుపోయి దండం పెట్టి కాళ్ళకు నీళ్ళిచ్చి మనం ఆ చుట్టపైన మనం గౌరవించుకునే తత్వం ఉండేది. ఇవాళ లేనే లేదు. చుట్టాలైతే 3-3 రోజులు, 4-4 రోజులు అసలు ఇళ్లల్లో ఉంటే మళ్ళీ సాగనంపేటప్పుడు కూడా భర్తగా పోయి సాగనంపే పద్ధతి ఉండేది. పెళ్ళిళ్ళు అయితే 16వ పండుగ అని ఉండేది. 16వ పండుగ కూరాలతో మొదలుపెడితే 16వ పండుగ వరకు, అంటే చుట్టాలంటూ పోతే పెళ్లి కోసం ఒక 16 రోజుల పాటు ఆ ఇళ్లల్లో గడిపేటువంటి పద్ధతి ఉండేది. కానీ వాళ్ళ మన అన్న కొడుకు పెళ్లి పోతాం హాల్ కాడికి, సాయంత్రం కల్లా మనం వాపసు వస్తాం తప్ప మళ్ళీ మనం మన కుటుంబంతో గడిపే పద్ధతి లేకుండా పోయింది అసలు. అందుకనే మనిషి టెన్షన్లో ఉంటుంది బాగా. మనిషి ఎక్కడ లోన్లీగా ఫీల్ అవుతున్నాడు, మనిషి ఎక్కడో ఒక రకమైన దాంట్లో కొట్టుకుపోతుంది. కాబట్టి ఇవాళ నేను 100 సార్లు చెప్తున్నా, tension, everybody is facing tension today. The tension which is not individual one, the tension which is prevailed by the society. అందువల్ల ఆ సొసైటీ రుద్దపడ్డ ఆ టెన్షన్ని బొంబాటు చేయగలిగే శక్తి ఒక నాయకుడు మాత్రమే లేదు, ఒక గురువుకు మాత్రమే లేదు, మనందరి బాధ్యతగా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
పాలకులుగా అన్నిటి కారకులు వాళ్ళే. ఇలా రోడ్లు బాగలేవు వాళ్ళదే బాధ్యత, గంజాయి రాజ్యం వెళ్తుంది వాళ్ళదే బాధ్యత, గుడంబ రాజ్యం వెళ్తుంది వాళ్ళదే బాధ్యత, కల్తీ కళ్ళు వాళ్ళదే బాధ్యత. ఇవాళ రాజకీయ వ్యవస్థ కూడా ఇవాళ పీపుల్ ఓరియంటెడ్ పాలసీస్లో కాకుండా పవర్ ఓరియంటెడ్ పాలసీ కొనసాగుతుంది. మనం ఎక్కడో ఎన్నుకుంటప్పుడు మన బాధ్యత మర్చిపోతున్నాం మనం.